తోట నిండా ఎర్ర తోటకూర చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఎర్ర తోటకూర పెద్ద పెద్ద మానుల్లాగే అయ్యింది. ఈ ఎర్ర తోటకూర అంతా తీసేయాలంటే పక్క గంట పడుతుంది అనమాట. తోట నిండా ఎర్ర తోటకూరే ఉంది. ఇక్కడ కూడా చూడండి, మొత్తం ఎర్ర తోటకూరే. ఇదంతా విత్తనాలు రెడీ అయితే మొత్తం తీసేయద్దు, కానీ ఇంకొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఎక్కడ కాకుండా ఉన్నది, అందుకని తీయలేకపోతున్నా. జర విత్తనాలు అయినాయి అనుకోండి, అప్పుడు విత్తనాలన్నా అవసరం పడతాయి. చూస్తారు కదా, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మా తోటలో నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు చూడండి, చిన్న చెట్టుకే నిమ్మ పండ్లు ఎట్లున్నాయో, అన్ని పండ్లు పండినాయి. ఇప్పుడు తెంపుకుందామని వీడియో అయితే చేస్తున్నా. చూడండి, ఇట్లా గుత్తులుగా కాసినాయి. ఇంకా ఇప్పుడైతే తెంపుకుందాం. ఒక 4-5 పండ్లు అయినాయి అన్నమాట చెట్టుకు. చూడండి, నిమ్మకాయలు గిట చక్కగా మన మిద్దె తోటలో పండించుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ గిట ఒక దోరది ఉంది, తెంపుకుందాం. ఇక్కడ ఒక పండు ఉంది. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి కానీ కచ్చిగా ఉన్నవి. ఇంకా ఇవి నెక్స్ట్ టైంకి వస్తాయి అన్నమాట. ఇలా చిన్న నిమ్మ చెట్టుకు మనకైతే 5 నిమ్మకాయలు వచ్చినాయి చూడండి. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీ చూడండి, పండు పండింది, ఇంకా పువ్వులు గిట వస్తున్నాయి మళ్ళీ. ఇప్పుడైతే ఈ స్ట్రాబెర్రీ తెంపుకుందాం. చక్కటి స్ట్రాబెర్రీ, వావ్, ఎంత మంచి పండో చూడండి. ఇంకా ఇక్కడ ఒక అంజూర్ పండు. ఈ అంజూర్ పండు చిన్నగా ఉంది, పెద్ద సైజు అయితే లేదు, కానీ పండు పండింది. ఇంకా ఇక్కడ ఉన్నవి, అలాగే ఇక్కడ గిట ఒక పండు వస్తుంది, ఇంకా పండు పండలేదు, అయినా తెంపుకుందాం. మెత్తగా ఉంది చూడండి. ఇంకా 2 అంజూరు పండ్లు గిట తెంపేసుకున్నా చూడండి. ఇట్లా తోటలో అక్కడక్కడ పండ్లు వస్తే మనకి ఎంత సంతోషమో కదా. ఇక్కడ జుకినీ మొక్కకు పిందెలు మాత్రం మస్తు పడుతున్నాయి చూడండి. ఇగో చెట్టు నిండా పిందెలే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా, కానీ వాడిపోతున్నాయి. ఇక చూడండి, ఇట్లా వాడిపోతున్నాయి. ఇదైతే నీట్గా మంచిగా వచ్చింది, ఇట్లా వాడిపోతున్నాయి. ఇగో ఇక్కడ గిట ఇంతకుముందు అట్లే అయ్యింది, ఒకటి తీసి పడేసిన తెంపి, ఇగో ఇక్కడ తెంపి పడేసిన చూడండి. ఎందుకో ఏమో ఎదుగుదల అనేది లేదు. నేనేం చేయను చెప్పండి. మొక్క అయితే మంచిగా ఉంది హెల్తీగా, కానీ కాయలు అనేటివి ఊరట్లేదు. ఇంకా బ్రోకోలీ తెంపుకుందాం. ఇక్కడైతే బ్రోకోలీ చూడండి రెడీ అయిపోయింది, ఇంకా తెంపేసుకుందాం. ఇంకా మన తోటలో అయితే ఇట్లా బ్రోకోలీలు అయితే మంచిగా వస్తున్నాయి.
పువ్వు పెద్ద సైజే వచ్చింది చూడండి. ఇంతకుముందు ఒకటి తెంపినా, ఇంకా ఈ రోజు ఇటు ఉన్నాయి కొన్ని తెంపేసుకుందాం. ఇంకా ఇక్కడ గిట ఒకటి ఉంది, తెంపేసుకుందాం. ఇంకా ఉంచితే రెడీ అవుతుండొచ్చు. ఇంకా అన్నీ ఒకేసారి తెంపుకుంటే బాగుండదు కదా. తెంపినప్పుడల్లా ఒక 2-3 తెంపుకుంటే మన కూరకు సరిపోతాయి. చూడండి, 2 బ్రోకోలీలు అయితే తెంపుకున్నాము. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, నీట్గా. ఇంకా ఇవన్నీ బ్రోకోలీ చూడండి. అందుకే తెంపినప్పుడల్లా 2 పువ్వులు అయితే తెంపుకుందాం. ఇంకా మునగ చెట్టుకు 2 మునక్కాయలు ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇక్కడొకటి, అలాగే ఇక్కడొకటి. ఇంకా మంచిగా పూత గిట్ట ఉంది చూడండి మునగ చెట్టుకు, అక్కడ గిట పూత. మునగ చెట్లు నష్టం ఏమి ఇయ్యే చూడండి. మిద్దె తోటలో ప్రతి ఒక్కరూ మునగ చెట్లు పెట్టుకోండి. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే మునక్కాయలు అన్నమాట ఇవి. ఈజీగా గిట పండుతాయి అన్నమాట. సీజన్తో పని లేదు, ఎప్పుడు కాస్తుంటాయి. ఇప్పుడు మా తోటలో అయితే ఎప్పుడు కాస్తున్నాయి చూడండి. ఇక్కడ టమాటా పండ్లు ఉన్నాయి, తెంపుకుందాం. ఇవి నాటు టమాటాలు. పండ్లు పండుతున్నాయి, ఎలుకలేమో తింటున్నాయి. ఇక్కడ చూడండి, తెచ్చి ఎక్కడ వేసినాయో, ఇట్లా ఎక్కడంటే అక్కడ తెచ్చి కింద వేసుకొని తింటున్నాయి అనమాట. ఇక చూడండి, ఇక్కడ సందులో వచ్చి తిని ఇక్కడ వేసినాయి చూడండి. ఇట్లా ఎలుకల ప్రపంచం ఇట్లుంది మా తోటలో. ఇక్కడ చెర్రీ టమాటాలు. ఇక్కడ పింక్ టమాటాలు, పొడుగు పొడుగు ఉంటాయి చూడండి పింక్ టమాటాలు. ఇక్కడైతే గుత్తి మాదిరే ఉన్నాయి. ఇట్లున్నాయి అన్నమాట. ఇక్కడ ఒక టమాటా. ఇంకా అక్కడక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. కొన్ని వస్తాయి, ఎక్కువ రావు చిక్కుడుకాయలు. అంతా పూత రాలిపోతుంది. ఇక్కడైతే ఒక గుత్తి మాదిరే ఉంది.
ఇట్లా ఎండిన కాయలు గిట్ట ఉంటే తెంపేసేసుకోవాలి, విత్తనానికి వస్తాయి కదా మళ్ళీ. మొత్తం తోటలో తెల్ల చిక్కుడుకాయనే ఉంది చూడండి. మా పెరటి తోటలో తెల్ల చిక్కుడే ఉంది, మిద్దె తోటలో గిట్ట తెల్ల చిక్కుడే ఉంది. చిక్కుడు చెట్లు చాలా ఉన్నాయి కానీ కాయ అనేది తక్కువ ఉంది ఈడ. ఇక్కడ గిట కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక్కడైతే ఒక గుత్తే చూడండి. ఒక్కొక్క దగ్గర ఇట్లా గుత్తిలాగా వస్తుంది, ఒక్కొక్క దగ్గర ఒకటే కాయ. ఇక్కడైతే ఇది ఎప్పుడు కాసే చిక్కుడు. ఈ ఇత్తనమే తక్కువ అయిపోయేది నా దగ్గర, ఎప్పుడు ఇదే ఉంటుండే. ఇప్పుడు కొత్త కొత్త రకాలు వస్తున్నాయి కాబట్టి ఇక వీటిని మర్చిపోనికైనా, కానీ ఇదే ఎక్కువ కాపు వస్తుంది, ఎప్పుడు కాస్తుంది. ఇక్కడ చెట్టు చిక్కుడు మొక్కలు చూడండి, చెట్ల నిండా పూతే మంచిగా ఉంది చూడండి, పూత గొల్లలు గొల్లలు. మరి ఇది నిలుస్తుందో నిలవదో తెలియదు, రాలిపోతుంది. అందుకే అంటున్నా పూత మస్తు ఉంటుంది, ఇది పిందె పట్టే వరకు రాలిపోతుంది. ఎంత మంచి పోషకాలు ఇచ్చినా ఎండ వచ్చిందంటే ఇక అంతే రాలిపోతుంది. మనకు వర్షాకాలంలో చలికాలంలో వచ్చినంత రాదనమాట. ఇది ఒక రకం అన్నమాట చెట్టు చిక్కుడు. ఈ చెట్టు చిక్కుడు ఎప్పుడు కాస్తుంది, మనం పెట్టిన నెల రోజులకే కాపుకొస్తుంది, నెల 15 రోజుల కల్లా హార్వెస్ట్కి వస్తుంది అనమాట. ఈజీ పంట. అందుకనే కొన్ని ఇట్లా చెట్టు చిక్కుడు గిట పెట్టుకోవాలి. ఈ చెట్టు చిక్కుడుకు సీజన్తో పని లేదు, ఎప్పుడు కాస్తుంది, కానీ పూత అనేదే రాలిపోతుంది, ప్రాబ్లం అది. చూడండి పచ్చగా ఉన్నాయి కదా చెట్టు చిక్కుడు మొక్కలు. ఒక 2-3 వంకాయలు వస్తాయి, తెంపుకుందాం. మాకు పెరటి తోటలో ఉన్నాయని చెప్పి మిద్దె తోటలో అన్ని తీసేసుకున్నా. ఇంకా అక్కడ ఇక్కడ అచ్చం వంకాయలు వండుకోలేం కదా. ఇక్కడైతే ఒకటి ఉంది, ఇక్కడ గిట కొన్ని ఉన్నాయి. ఇక్కడ గిట ఉన్నాయా చూద్దాం. ఒకటి ఉంది. అన్ని పిందెల మీద పూతల మీద ఉన్నాయి చూడండి. గుత్తిలాగా ఎట్లుందో చూడండి వంకాయలు. ఇంకా నెక్స్ట్ టైం వస్తాయి. ఇక ఇట్లా పండాకున్నప్పుడు తీసేసుకోవాలి. ఇక రోగంలాగా తయారయ్యింది చూడండి. అన్ని చెట్లకు ఇట్లా అంటువ్యాధిలాగా వస్తుంది.
ఇంకా ఇప్పుడు పాలకూర తెంపుకుందాం. పాలకూర అయితే తోటలో విపరీతంగా ఉంది. ఎక్కడ చూడు పాలకూరనే చాలా ఉంది చూడండి. పెద్ద పెద్ద ఆకులతోటి మస్తు పాలకూర ఉంది. ఇంకా ఈ రోజు అయితే అవసరం ఉన్నంత తెంపుకుందాం. చూడండి, పెద్ద పెద్ద ఆకులు, చిన్న చిన్న కుండీలు. నా దగ్గర అయితే పెద్ద కుండీలు లేనే లేవు, అన్ని చిన్న కుండీలే ఆకుకూరలకు మాత్రం. ఇంక ఇట్లా పెద్ద ఆకులే తెంపేసుకుందాం. చూడండి ఎంత పాలకూర, అసలు ఎంత తెంపినా వడవనే వడవదు చూడండి, చాలా ఉంది. ఈ పాలకూర ఇట విత్తనాన్ని బట్టి ఆకులు పెద్ద సైజు చిన్న సైజు వస్తాయి. కొన్ని నాటు ఉంటాయి, కొన్ని హైబ్రిడ్ ఉంటాయి అన్నమాట. ఇది నాకు తెలిసి హైబ్రిడే, కానీ కూర టేస్ట్ మాత్రం మంచిగానే అవుతుంది ఈ కూర. కొన్ని ఏమో పసరు పసరు అవుతాయి, కొన్ని ఏమో మంచి టేస్ట్ అవుతుంది అనమాట. పాలకూరలో గిట టేస్టులు అనేటివి రెండు రకాలు ఉంటాయి. చూడండి ఎంత తెంపినా తోటలో వడవనే వడవద్దు చూడండి ఈరోజు. ఇప్పుడు ఇక్కడనే తెంపుకుందాం. ఇక్కడ గిట పెద్ద పెద్ద తెంపుకుందాం. మట్టం కట్ చేయొచ్చు, కానీ మనకు అవసరం లేదు కదా అట్లని. ఎక్కువ కూర తెంపుకొని ఏం చేసుకుంటాం? ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ గిట కొంచెం తెంపిద్దాం ఫ్రెష్గా. ముందు తెంపి పెడితే బాగుండదు కదా. ఇక్కడ గంపలల్లో చూడండి ఎట్లుందో, చిన్న చిన్న గంపలల్లా చూసుర్రా. ఇక కొత్తిమీర, తోటకూర, గోంగూర, గంగవాయిల కూర, పాలకూర, ఇట్లా ప్రతి కుండీలలో ఆకుకూరలు. ఎన్ని రకాల ఆకుకూరలు అంటే అసలు అబ్బా, మీకు ఇప్పుడు తెంపుతుంటే కనిపిస్తుంది చూడండి, మస్తున్నాయి. ఇట్లా చిన్న చిన్న గంపలలో ఇంత మట్టి ఎరువు నింపుకొని 4 విత్తనాలు వేసుకుంటే ఆకుకూరలు అయితే ఈజీగా వస్తాయి చూడండి. మీరే చూస్తారు కదా ఇగో ఎట్లొచ్చిందో. ఇంకా ఈ గంపలలో చూడండి, ఎన్ని రోజులు తెంపుతున్నా ఒకే ఒక మొక్క భలే వచ్చిందనమాట. ఒక కుదురులాగా తయారైంది ఈ పాలకూర మొక్క. ఇక్కడ ఇటు ఇంకొకటి ఉంది.
చూడండి, మనం ఇంకా తెంపినా వస్తుంది పాలకూర. ఇట్లుంది. ఇక్కడ కూలర్ ట్రేలో అయితే ఎట్లుందో చూడండి. తోటకూర, పాలకూర, చుక్కకూర, ఏ కూర తెంపాలో తెలియట్లేదు. ఇంకా అయితే పెద్ద పెద్దదే పాలకూరనే తెంపుకుందాం, మళ్ళీ ముదిరిపోద్ది కదా. మన తోటలో ఇట్లా ఆకుకూరలు వస్తున్నాయి కదా, ఇంట్లో ఎవ్వరు తినరు. ఊకే వండిందే వండుతావా, పాలకూరనే వండుతావా, తోటకూరనే వండుతావా అంటారు. మన తోటలో వచ్చింది వండుతాము, రోజు అదే ఎందుకు వండుతాను చెప్పండి. ఇప్పుడు ఈ రోజు వండినామంటే మళ్ళీ వారానికే పాలకూర. చూడండి, ఇంత ఫ్రెష్ పాలకూర ఇంకా ఉంది, మళ్ళీ సారికి తెంపుకుందాం. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత ఇంత పెద్ద ఆకులతోటి ఉందో. ఏం చేసుకుంది నేను తెంపుకొని, మస్తుంది కదా. ఇందులో గిట పెద్ద పెద్దగా ఉంది. ఇది ఇప్పుడు ఏం తెంపను, ఇప్పటిదాకా తెంపుకున్న ఆకుకూరనే మనకు మస్తు. ఇగో ఇంత కూర వచ్చింది, ఇట్లా పెద్ద పెద్ద ఆకులతోటి. చూడండి ఎంత మంచి పాలకూర. అట్లాగే చుక్కకూర గిట తెంపుకుందాం. చుక్కకూర గిట చూడండి మడి మడిలాగా ఎట్లా తయారయ్యిందో. ఇంకా ఇవి పెద్ద పెద్ద ఇట్లా ఇడిచేసుకుందాం. ఇది గిట ఇడిచిన కొద్దిగా వస్తుంటుంది చూడండి. నేను 2-3 సార్లు ఇడుచుకుంటే ఈ కుండీలో మొత్తం కుండీ నిండా వసుకుపోయింది. రెండే దంట్లు ఇవి. ఇట్లా ఎంత మంచిగా వస్తుంది చూడండి చుక్కకూర. ఇగో రెండే దంట్లు, ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, రెండుటికే మనకు ఇంటికి సరిపోని వస్తుంది చూడండి. కానీ మస్తు ఉంది ఇప్పుడు తోటలో చుక్కకూర గిట. మనం ఇత్తనం పెట్టి మర్చిపోవాలంతే ఆకుకూరలు ఈ చలికాలం. ఈ 2-3 నెలలు ఇక వస్తూనే ఉంటది, మనం తెంపుతూనే ఉండాలి. ఆకుకూరలకు మంచి సీజన్ అన్నమాట. ఏం చేసుకుంటాం చెప్పండి, ఇన్ని రకాలు మనకే బెజార్ వచ్చిపోతుంది ఈ ఆకుకూరలు తెంపి తెంపి. మనకు ఏదైనా ఇంట్లో వండింది, ఇంట్లో ఉన్నది దాని విలువ తెలియదు అనమాట. ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా మన తాను లేకపోతే విలువ తెలుస్తుంది. ఇక్కడైతే పెద్ద కుదురు, ఏం తెంపుకోవాలో అర్థమైతలేదు నాకు. ఇన్ని కూరలు చూడండి, ఇగో లేతాకు, ఏం మచ్చలేని ఆకు ఈ చుక్క కూర ఆకు. ఇంక ఇది తెంపుతేనే మళ్ళీ మనకు మంచిగా వస్తుంది. ఇట్లనే తోటలో పెట్టుకుంటే ముదిరిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ ఆకు రాదు.
ఇవన్నీ నేను తినగలనా చెప్పు? మా ఇంట్లోకి ఎక్కువే, చాలా ఎక్కువ. అలాగే ఇక్కడ గిట ఒక కుదురు చూడండి, ఈ కుదురు గిట తెంపేద్దాం, ఇంక ఎవరికన్నా పంపించేద్దాం. చూస్తురా, ఇట్లుంటది అనమాట ఆకుకూరలు మన తోటలో. ఇంకా ఇక్కడ గిట చూడండి చుక్కకూర పూత వచ్చేస్తుంది. కొంచెం పెద్ద పెద్దది ఇడ్చుకుందాం. ఇంకా కూలర్ ట్రేలల్లో ఆకుకూరలు మంచిగా వస్తాయి చూడండి. మనకు బకెట్ల కన్నా ఇలాంటి కూలర్ ట్రేలు ఆకుకూరలకు మంచిగా ఉంటాయి. నేను అన్ని కూలర్ ట్రేలే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. ఈ పాత సామాన్ల దగ్గర దొరుకుతాయి. అట్లా నేను తెచ్చుకొని కూలర్ ట్రేలు ఇంచుమించు 20 కూలర్ ట్రేలు ఉన్నాయి మా మిద్దె తోటలో. చూడండి, ఇంత చుక్కకూర గిట తెంపుకున్నా మస్తు వచ్చింది చూడండి. ఇంకా చాలా ఉంది తోటలో తెంపితే. ఇంకా ఇప్పుడు తోటకూర తెంపుకుందాం. తోటకూర గిట చాలా ఉంది. ఇంకా మన కూర కావాల్సినంత తెంపుకుందాం. ఇది ఇట్లా ఇచ్చుకుంటేనే మళ్ళీ చిగురు వస్తుంది. ఎంత లేత తోటకూర చూడండి. తోటలో ఎక్కడ చూడు గంపాల నిండా తోటకూర, ఎర్ర తోటకూర, ఇంకా చూడండి గంగవాయిల కూర. ఇదంతా గంగవాయిలే చూడండి ఎట్లా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు తోటకూరనే ముందైతే తెంపేసుకుందాం. ఈ తోటకూర గిట తోట నిండి ఉంది. కోపం వచ్చి పీకేస్తుంటాం. ఒక 4 దంట్లు ఇట్లుంటే చాలు మనకు. మనం ఇట్లా కట్ చేస్తుంటే అది వస్తుంటది, కానీ మొత్తం మొలుస్తుంది అనమాట. ఇక చూడండి ఎట్లా మొలిచిందో ప్రతి కుండీలా. ఇక ఏంటంటే విత్తనాలు పడి మొలుస్తుంటది, మనం విత్తనాలకు వదులుతుంటాం కదా అట్లా. ఇగో ఇవన్నీ విత్తనాలే అవుతున్నాయి చూడండి. ఇక్కడ చూడండి లేతగా గోంగూర గిట వస్తుంది. ఇక కొంచెం లేతగా ఉంది గోంగూర. నెక్స్ట్ టైం తెంపుకుందాం. 2-3 ఫ్యామిలీలకు పంపించిన సరిపోయేంత ఆకుకూర వస్తుంది చూడండి. మనం మంచిగా ఓపి తెంపితే. ఇంకా ఈ సిరికూర అయితే లేతగా ఉంది. జర్ర పెద్దగా కాని మొక్క అంటే కాయ కాస్తుంది. అది ప్రాబ్లం ఈ సిరికూరది. ఎక్కడ పడితే అక్కడ ఇట్లా బకెట్లల్లా మీకు కనిపిస్తుంది చూడండి. పుంటి కూర, తోటకూర, గంగవాయిల కూర. ఒక కూర తెంపుతుంటే మీకు ఇంకా 2-3 రకాల కూరలు కనిపిస్తాయి. ఇంకా ఇదైతే అంతా గోంగూర ఒత్తుగా వేసుకున్నా ఈ కూలర్ ట్రేలో.
ఇక్కడైతే ఎన్నిసార్లు తెంపి తినో చూడండి. తెంపిన కొద్దీ చిగురు వస్తుంటది. ఇవైనా ఒక 5-6 మొక్కలు ఉంటే చాలు మనకు మంచిగా వస్తుంది. మంచిగా ఉల్లిగడ్డ ఎక్కువ కట్ చేసుకొని దగ్గరకు వండుకోవాలి. మంచి రుచి అన్నమాట ఈ కూర అయితే. ఇక చూడండి, ఇదంతా ఆకుకూరనే. ఎన్ని కూల ట్రేలల్లో ఉందో ఆకుకూరలు అయితే. ఇంకా మీకు ఒకటి చూపిస్తా చూడండి, ఇది తెల్ల గర్జేరు. ఇక నేను పీకేయకుండా వదిలిన, ఎందుకంటే కొంతమంది మన మిద్దె తోట మిత్రులు, మన మిద్దె తోట రైతు మిత్రులు విత్తనాలు అడుగుతారు. ఇక చూడండి, వాళ్ళ కోసమని ఇట్లా వదిలిన. ఇక ఇట్లా దులిపితే ఇక విత్తనాలు చూడండి, ఇవన్నీ విత్తనాలే. అందుకని ఇట్లా వదిలేసిన అనమాట. ఈ చెట్టు అయిపోయే వరకు ఇంచుమించు ఒక పిడికడన్ని విత్తనాలు వస్తాయి. ఇంక ఇవి ఎత్తేసుకొని కవర్లో ప్యాక్ చేసి పెడతా. ఇంకా ఎర్ర తోటకూర గిట ఇగో పీకి ఇక్కడ వేసిన ఎట్లా రాలుతాయి చూడండి. ఇగో విత్తనాలు ఎక్కడ పడితే అక్కడ ఇక కనిపిస్తాయి చూడండి. ఇప్పుడు ఇక నల్లగా ఇట్లా ఒక్క మొక్క ఉంటే చాలు, ఇష్టం ఉన్నన్ని విత్తనాలు. ఇక నేనేం చేసి ఇగో ఈ మట్టిలో కలిసిపోతాయి చూడండి. ఇక్కడ మట్టి ఎండకేసినా కదా, ఇప్పుడు ఈ విత్తనాలు పడి మనం మట్టి వేరే కుండీలోకి ఇట్లా నింపుకుంటాం కదా, ఇట్లా ఇగో కిచెన్ వేస్ట్ ఎండకేసి ఇట్లా ఈ మట్టి కలుపుకొని నింపుకుంటాం కదా, అప్పుడు ఈ విత్తనాలన్నీ ఈ మట్టిలో పడి మొలుస్తాయి అన్నమాట. మనం విత్తనం వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ గిట చూడండి, ఆకుకూరల ప్రపంచమే తోట నిండా. ఇదంతా వీకేసుకుందాం, చాలా ఉంది. పలసగా అక్కడక్కడ ఉంటేనేమో వదిలేస్తాం, ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు పీకేసుకోవాల్సిందే. చూడండి ఇట్లా చక్కటి సిరికూర. ఇప్పుడు మెంతెం కూర తెంపుకుందాం. మెంతెం కూర చూడండి ఎంత మంచిగా ఉందో, హెల్తీగా. నేను ఇక్కడ మందార చెట్టు ఉంది ఈ నీళ్ళ డబ్బాలో చూడండి, ఇది నీళ్ళ డబ్బా, ఇందులో మందార చెట్టు పెట్టుకున్నా. ఇంకా చుట్టూ మెంతం కూర పోసుకున్నా. ఎంత మంచిగా వచ్చిందో చూడండి మెంతం కూర. మనకు ఇట్లా అంతర్ పంటగా అన్ని ఆకుకూరలు పోసుకోవచ్చు చూడండి. చూస్తుర్రా మెంతం కూర ఈజీగా వస్తుంది అనమాట ఇప్పుడు ఈ సీజన్లో. చాలు మనకి ఇట్లా ఒక్క పూటకు ఒక పిడికెడు వచ్చినా అందులో కొన్ని ఆకులు ఇంట్లో కొన్ని ఆకులు మనం కొత్తిమీర వాడినట్టు వాడుకోవాలి ప్రతి కూరలో. ఇక మెంతం కూర గురించి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో మనందరికీ తెలిసిన విషయమే. చూడండి ఇక అయిపోయా. మళ్ళీ ఇంట్లో ఏం చేయాలి, మళ్ళీ ధనియాలు పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఏం చేయాలి, ధనియాలు పోసుకోవాలి. మంచిగా ఇట్లా లూజ్ చేసుకొని మట్టి ధనియాలు చల్లుకోవాలి. మళ్ళీ ధనియాలు మంచిగా వస్తాయి, కొత్తిమీర. ఇగో ఇప్పుడు ఇంట్లో అట్లే పోసుకున్నా చూడండి. ఇగో హాస్టల్ పూల నారు పెట్టిన, ధనియాలు పోసిన. కాకపోతే ముందు తోటకూర వచ్చి కూర్చుంది చూడండి.
ఇట్లా అంతర్ పంటగా వేసుకోవచ్చు. ఇంకా ఈ కూలర్ ట్రేలో గిట ఉంది మెంతం కూర, అంత కాయ కాస్తుంది చూడండి. తీసుకుందాం, మరీ ముదిరిపోతే గిట బాగుండదు. ఇంట్లో గిట అంతర్ పంటగానే వేసిన చూడండి మెంతం కూర. ఈ కూలర్ ట్రేలో కొన్ని మిర్చి మొక్కలు, కొన్ని టమాటా మొక్కలు ఉన్నాయి, ఇంకా అట్లా వేసిన అనమాట. ఇక మనం ఇట్లా ఆకుకూర తీసుకుంటే ఇక మిర్చి మొక్క పైకి లేచిపోద్ది. ఆకుకూరలు ఎప్పుడు ఉండవు కదా. చూడండి ఇంకా ఇంత పిడికెడు వచ్చేసింది, చాలు మనకు. చూడండి బుట్టి నిండా మెంతం కూర గిట వచ్చింది కదా, సరిపోదా మనకి? ఇట్లా ఈజీగా మనం అన్ని ఆకుకూరలు పండించుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు ఈ చిన్న డబ్బాలో కొత్తిమీర చూడండి. మీకు ఇంతకుముందు నేను మెంతం కూర పోసి హార్వెస్ట్ చేసుకున్న వీడియో గిట మీరు చూసిర్రు. ఆ మెంతం కూర తీసుకున్న తర్వాత ఇట్లా మళ్ళీ ధనియాలు పోసుకున్నా. కొత్తిమీర చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఈ కొత్తిమీర గిట అంతా తీసేసుకుందాం. చూడండి నేను ఈ కొత్తిమీర తీస్తుంటే మట్టి ఎంత మంచిగా ఉందో. ఇట్లా మట్టి మంచిగా ఉంటేనే మనకు మంచిగా వస్తాయి ఆకుకూరలు. ఇంతకుముందు మెంతం కూర తీసుకున్నా, ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నా. పాలకూర అయినా వేసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది మట్టి. ఇక్కడ చూడండి, ఎక్కడ చూడ ఆకుకూరలు. ఇగో ఏ ఆకుకూర అంటే తెంపుకుందాము, ప్రతి కుండీలల్లో ఆకుకూరలే. ఇది గోంగూర, ఇదేమో గంగవాయిల కూర, కాయ కాసింది చూడండి. అలాగే ఇక్కడ గిట చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది గిట తీసుకుందాం. నేను ఇట్లా చిన్న చిన్న జాగా ఎక్కడ ఉంటే అక్కడ ఇట్లా పోస్తుంటాను అన్నమాట ఆకుకూరలు. ఇట్లా వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది ఉండని, నెక్స్ట్ టైం తెంపుకుందాం. అంత ఒకేసారి అయితే బాగుండదు కదా. ఇంకా ఇప్పుడైతే ఇంత వచ్చింది కొత్తిమీర. అలాగే పుదీనా గిట కొంచెం తెంపుకుందాం. చూడండి ఇట్లా చిన్న చిన్న దాంట్లల్లో తక్కువ ఖర్చుతో ఎంత ఆరోగ్యకరమైన ఆకుకూరలు మనం పెంచుతున్నామో. నేనైతే పెంచుతున్నా, తక్కువ ఖర్చు, డబ్బు అయితే అస్సలు పెట్టను, అవసరాన్ని బట్టి పెట్టాలనుకునే దానికే పెడతానమాట. ఇట్లా చిన్న చిన్న వేస్ట్ డబ్బాలలో ఇంత మంచి ఆకుకూరలు ఎట్లా పెంచుతున్నానో మీరు చూస్తారు కదా. ప్రతి వీడియోలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇట్లయితే ఈజీగా ఆకుకూరలు అయితే పండించుకుంటానమాట. ప్రతి ఆకుకూర, ప్రతి కూరగాయ, ప్రతి పండు, ప్రతి పువ్వు ఇట్లా ఎంత చక్కగా మనం మిద్దె తోటలో పండించుకుంటున్నామో చూడండి. పండించుకుంటున్నామా లేదా?
అలాగే కొంచెం కరివేపాకు గిట్ట తెంపుకుందాం. ఇవన్నీ మన రోజుకు అవసరం పడేటివే చూడండి. మనం మంచిగా ఇట్లా ఇడుస్తుంటే అవి ఇట్లా మంచిగా చిగుర్లు వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ గిట మస్తు ఉంది కరివేపాకు. ఇంకా మన తోటలో కాబట్టి మనం అవసరం ఉన్నప్పుడు ఇట్లా తెంపుకపోతూనే ఉంటాం అన్నమాట. ఇట్లా ఇడిస్తేనే కదా మంచిగా వచ్చే చిగురు, లేకపోతే ముదిరిపోద్ది, కలర్ మారుతుంది, మచ్చ వస్తుంది. ఇక చాలు కరివేపాకు గిట. ఇట్లా మన తోటలోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఎంత చక్కగా పండించుకుంటున్నామో చూడండి.
ఇప్పటి వరకు మన మిద్దె తోటలో తెచ్చిన కూరగాయలు, ఆకుకూరలు కొన్ని కొన్ని అయినా మంచి కూరగాయలు అయితే మనం ఈరోజు తెంపుకొచ్చుకున్నాము. 2 బ్రోకోలీలు వచ్చినాయి, కొన్ని వంకాయలు, ఒక స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అలాగే 2 అంజూర్ పండ్లు, ఒక 5 నిమ్మకాయలు, 2 మునక్కాయలు, కొన్ని టమాటాలు, కొంచెం చిక్కుడుగాయ, అలాగే చుక్కకూర, మెంతుకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తోటకూర, పాలకూర, ఇలా రకరకాల ఆకుకూరలు, రకరకాల కూరగాయలు అయితే ఈరోజు మిద్దె తోటలో నేను తెచ్చుకున్నా. చూడండి, చక్కటి పంట మన మిద్దె పంట. ఈరోజు మన తోటలో హార్వెస్ట్ చేసిన పంట. మరి మీకు నచ్చిందా మా మిద్దె తోటలోని కూరగాయల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.